జిల్లా కలెక్టర్ మరియు జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు వన్ ఇన్‌స్టిట్యూషన్ – వన్ ఆఫీసర్ plan ను ప్రకారం జిల్లా రాచర్ల మండలంలో అమలు చేస్తున్నారు. ఈ కార్యక్రమం కింద మండలంలో ఉన్న హయ్యర్ సెక్షన్లు గల మొత్తం 10 పాఠశాలలకు వివిధ శాఖల్లో పనిచేస్తున్న 10 మంది గజెటెడ్ అధికారులను స్పెషల్ ఆఫీసర్లుగా ఎంపిక చేశారు. ఈ 10 పాఠశాలల్లో 6 జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు, 1 ఎయిడెడ్ పాఠశాల, 1 కేజీబీవీ, 1 ఏపీ మోడల్ స్కూల్ మరియు 1 గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఈరోజు రాచర్ల మండలంలో 10 మంది ప్రధాన ఉపాధ్యాయులు మరియు 10 మంది స్పెషల్ ఆఫీసర్లతో కలిసి సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్పెషల్ ఆఫీసర్లకు 100 రోజుల ఎస్ఎస్సి యాక్షన్ ప్లాన్ కు సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులు అందజేశారు. అలాగే ప్రతి స్పెషల్ ఆఫీసర్ ఉదయం 8 గంటల నుంచి 9 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు నిర్వహించే 2 తరగతులను ప్రత్యక్షంగా పరిశీలించి విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయులకు తగిన సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా అధికారులను కోరుతున్నారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యా ప్రమాణాలను మెరుగుపరచడం, 10వ తరగతి ఫలితాలను మెరుగ్గా సాధించడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు విద్యాశాఖ అధికారులు తెలిపారు.